ఈ టైంలో? నేను మా చింతలు అయితే ఇప్పుడే టీ తాగేసాం అనమాట. ఏం ఆడుకుంటుంది పాపం. మా చింతలకి సందులో ఏమో కొంచెం స్మెల్ వస్తుంది అంటే మా అత్త దగ్గర తీసుకుపోతే స్మెల్ వస్తుంది అని చెప్పిందంట. సందాకన్నా కట్టిద్దాని ఇప్పుడైతే స్నానం చేయించలేదు, కొంచెం ఒళ్ళు కూడా వేడిగా ఉంది. సో ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు? ఒక్కరు కూడా live కి రాలేదు.
గోద్రేజ్ ఏరో 30 రోజుల పాటు ఉండే కొత్త కార్ లాంటి సువాసన 99 రూపాయల.
చింతల్లి హాయ్ అన్న చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్తే వస్తారు అందరూ.
ఎలా చేస్తారు?
హాయ్ చెప్పండి, ఆమె చుట్టూ తిరుగుతుంది.
ఆపై
ఈమె ఆడుకుంటుంది, పర్లేదు, అంత చికాకైతే ఏం చేయట్లేదు, ఆడుతా ఉందని చూస్తున్నా. ఇంకా సరే ఖాళీగానే ఉన్నా కదా లైవ్ అని ఇద్దానని ఇప్పటి వరకు ఇంకా వీడియోస్ తీస్తూనే ఉన్నా. అంటే డైలీ రొటీన్స్ తీస్తా కదా ఏ పని చేసినా. ఇప్పుడే తలకు ఆయిల్ పెట్టుకున్నా, అది ఒక్కటి తీయలేదు, ఎందుకంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టా, ప్లస్ ఈమె లేస్తుంది, నేను స్టాండ్ మీద పెట్టాను అనుకో ఇక ఈమె లాగేస్తుంది, అందుకోసం అని చెప్పేసి ఫోను పట్టుకోలేదన్నమాట. ఈ బిస్కెట్స్ అన్నీ నైట్ తిని ఎట్లా పడితే అలా ఇసిరేశారు. నేను బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టా, మళ్ళీ ఇప్పుడు తింటుంది అవి. ఇంతే ఉంటే మాత్రం అటు ఇటు ఇసిరేడు, అసలు తిననేది ఎందుకు కనీసం. ఇందులో క్రీమ్ మొత్తం నాకేసి చూడండి, ఉత్త బిస్కెట్స్ ఉంచింది మొత్తం అయ్యే.
ఇది తరతరాల సాఫ్రాన్ మిల్క్ తో రోజ్ ఆయిల్ కూడా.
చూపిస్తున్నాను, తీసుకుంటుంది.
ఇది ఇన్స్టా గ్లో మరియు స్కిన్ ప్రొటెక్షన్ ఇస్తుంది.
ఏం చేస్తున్నారు? తిన్నారా అందరూ? మేమైతే తినేసాం. ఈరోజు దోసకాయ టమాటా ఆలుగడ్డ కర్రీ చేసాం అనమాట, మూడు కలిపి చేసాం మిక్సింగ్. అమ్మమ్మ మొత్తం మెత్తగా అయిపోయినాయి, నలుపు మాకు.
సార్, మీరు మా శృతిని టైం లేకుండానే రిజెక్ట్ చేశారా?
ఈ గూదులు
అర్థం చేసుకో.
కుకింగ్ ట్రై చేయండి సార్.
ఏంది?
ఎలా ఉంది?
ఇయ్యను, ఇయ్యకూడదు ఫోను, నీకు ఇస్తే నువ్వు ఆగం చేస్తావు.
ఒకసారి ట్రై చేస్తేనే కదా తెలిసేది లోపలున్న అద్భుతాలు.
ఇంకా చూడు,
తల్లి ప్రేమకు మించి మరొకటి లేదు. అలాంటి తల్లి ప్రేమతో తయారు చేయబడింది కాజు బాదం పప్పుతో కూడిన
ఇంకా బ్లాగ్స్ చూస్తున్నారా లేదా? రోజు చూసే వాళ్ళందరూ ఒకసారి హాయ్ అని చెప్పండి. బ్లాగ్స్ చూస్తున్నాయి అంటే డైలీ పోస్ట్ చేస్తున్నా నేను, అసలు ఒక్క రోజు కూడా మిస్ కావట్లేదు. ఒక 10 డేస్ నుంచి చూసుకోండి కావాలంటే నా ఛానల్ అనేది ఓపెన్ చేసి. మమ్మీ అలా పెట్టి చేయకూడదు.
ఎప్పుడైనా ఇతరుల సంతోషాలను పంచుకుని చూడండి.
మా పాపతో ఇన్ని పనులు చేసుకుంటూ కూడా నేను లైవ్స్ చేస్తా, వీడియోస్, ఇన్స్టా అన్నీ రన్ చేసుకుంటా. చెయ్యాలని ఉండాలి కానీ ఏదడ్డొచ్చినా సరే చెయ్యమన్నమాట. హలో విష్ణు గారు,
లేదా? లేదు. అదే జరగాలి ఒకవేళ ఆహారంలో ఫైబర్ తక్కువగా ఉంటే.
హాయ్ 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 చెప్పు.
Aashirvaad atta with multigrain.
ఫైబర్
ఎలా ఉన్నారంటే బాగున్నామండి, చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. అమ్మ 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 అమ్మలే, ఇగ్గిగ్గిగ్గు ఇటు చూడు ఇటు చూడు. అంటే మా పాపకి సందులు వచ్చినాయి అందువల్ల. హాయ్ అక్క అంటే హాయ్ రా. సూపర్ అంట. ఎలా ఉన్నారంటే సూపర్ అంట.
మీరు సూపర్ స్టార్ కదా.
తీ మాకు లాగ్ మాకు అలా లాగి లాగి అన్ని చేస్తుంది.
కొంచెం కుర్చీలు సరిచేవా? సారీ, పేరెంట్ టీచర్ మీటింగ్ కు అందరు రమ్మని స్వీట్స్ వస్తారు.
ఎవరో ముఖేష్ అంట. ట్రిపుల్ ఎక్స్ పెట్టారు ఏంటండి సర్పాస్ అబ్బా. లైక్ చేయండి అందరూ, ఒక లైక్ అయితే వేసుకోండి.
సారీ అమ్మా.
వద్దులే.
Soft touch double crunch formula.
ఇక నేను ఫోన్ పట్టుకున్నప్పుడు ఈమెకి ఏడుపు అన్నీ గుర్తొస్తాయి. ఇంతవరకు కూడా ఏ మాత్రం సైలెంట్గా ఉంది.
ఇంకా ఎంత
విజయ అంట హాయ్ రా, హాయ్ హాయ్ అండి విజయ్,
డబుల్ క్రంచ్ ఫార్ములా.
హాయ్ హాయ్ చెప్పు హాయ్. మా పాప కూడా హాయ్ చెప్తుంది మీ అందరికి. వద్దులేమో పో పో పో, వద్దులు వద్దులు, ఇగ్గ ఇగ్గ అడుచుడు అడుచుడు అడుచుడు.
ప్రతి చర్మానికి ప్రత్యేక నివారింపు.
మాది కోదాడండి. మీరు ఎక్కడి నుంచి అడుగుతున్నారు? విష్ణు గారు, శ్రీ విష్ణు గారు, కోదాడ, తెలంగాణ సైడ్ కోదాడ. ఇంకొద్దులే
ఉంటున్నారు కానీ నేను ఎక్స్పర్ట్ కాదు.
అగ్గ అసలు తీసుకోలేదు వీడియో, ఎప్పుడు ఇంతే చేసింది. మీరు ఎక్కడి నుంచి అండి? ఎవరెవరు ఎక్కడి వరకు వెళ్తున్నాయి నా వీడియోస్ అన్ని ఒకసారి ఊర్ల పేరు టైపింగ్ చేయండి కామెంట్లో. ఏయ్ సైలెంట్గా ఉండు. హ్యాపీ అన్న ఏడి? వాళ్ళ అన్నయ్యని స్కూల్కి పంపించింది, ఇంకా ఏం ఆటలు ఆడుతుంది. అంటే మా పాపకి సందులు వచ్చినాయండి అందుకని. తిరుపతి ఓకేనండి. వామ్మ తిరుపతి వరకు. I'm Warangal Pavan. Hi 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 అండి అందరికీ, వరంగల్ నుంచి పవన్ గారు. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? కామెంట్ చేసిన వాళ్ళందరూ. అగ్గ చూడు, అద్దంలో చూసుకో. తిన్నారా అందరూ? ఏం తిన్నారు? సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ బ్లాగ్స్ వస్తాయి, డైలీ చూసేయండి. ఒక్క రోజు కూడా మిస్ చేయట్లేదు ఈ మధ్య, ఎందుకంటే 3000 అవర్ కంప్లీట్ అయిన కాడి నుంచి 4000 కంప్లీట్ చేద్దానని అదే మైండ్లో పెట్టుకొని నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. లైక్స్ ఇవ్వట్లేదు, ఒక్కటి లైక్ వచ్చింది, ఒక లైక్ ఇవ్వచ్చు కదా. పవన్ గారు, విష్ణు గారు హాయ్. రాజీ గారు, హర్షిని వాళ్ళట హాయ్ అండి.
హాయ్ చెప్పుమా. మా పాపకు ఒకసారి హాయ్ చెప్పండి. మా పాపకి హాయ్ చెప్పాలన్నా బాయ్లు చెప్పాలన్నా భలే ఇష్టపడుతుంది. బాయ్ హాయ్లు అని వాళ్ళ అన్నయ్యని వచ్చిన దగ్గర నుంచి చెప్తానే ఉంటుంది. లైక్ చేయండి అందరూ, నా వీడియోస్ చూడండి. ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. నా అన్ని డైలీ రొటీన్స్ అన్నీ అవే ఉంటాయి. మోటివేషన్ వీడియోస్, మా లైఫ్లో జరిగినవి అన్నీ మంచి మంచి వీడియోస్ ఉంటాయి, మంచి మంచి కంటెంట్తో చూసేయండి ఫ్రెండ్స్. హాయ్ చిట్టి తల్లి అని చెప్తున్నా. హర్షిని చెప్పమా హాయ్ నీకే.
చాలా బాగుంది.
మా పాప మా అదృష్టం, చూసేయండి మా అదృష్టాన్ని.
వరద నెలకి ఏట్లో శవం కొట్టుకొచ్చింది.
మా పాప మా లైఫ్లోకి వచ్చాక చాలా జరిగినాయి మంచి మంచి విషయాలు. శ్రీ విష్ణు ఇన్స్టా అంట, ఇన్స్టాలో కూడా ఉంటుంది. చింతరాజీ అని ఉంటుంది, ఫాలో కండి. చింతరాజీ కాదు, మార్చా అనమాట. Raji love Shalem అని ఉంటుంది. దాని పేరు కూడా మారుద్దాం అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇన్స్టాలో కానీ వాట్సాప్లో ఎక్కడైనా Raji shalem official అని ఉంటుంది. పేరు కూడా చేంజ్ చేయాలి. ఎందుకంటే Raji shalem official అనగానే గుర్తు రావాలన్నమాట. ఇన్స్టాలో కానీ ఇంకెక్కడ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సరే.
ఈ అమ్మాయి పేరు మలయమ్మ. కొంతమంది చావు చెడపడారు.
చూడు చూడు వద్దులే. తిన్నారా అందరూ? ఏం తిన్నారు? ఆమె తిన్నావా నువ్వు? తినలేదంట చూడండి. మమ్మీ పెట్టలేదా? మమ్మీ పెట్టలేదా? తింటది తినలేదంటది మా చిన్న తల్లి. జోక్ జోక్ చేస్తుంది అంటే ఎవరు అడిగినా సరే, నేననే కాదు, రాజీ పెట్టిందమ్మా అంటే పెట్టలేదనే అంటది. నా షార్ట్ వీడియోస్లో ఒకటే చూసేయండి అవన్నీ. నా ఛానల్ ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి ఫ్రెండ్స్.
భాటియా, యంగ్ భాటియా,
కూర్చో మమ్మీ. ఇగో బిస్కెట్లు ఇక చూడండి.
యంగ్ భాటియా చాలా అందంగా కాదు?
వద్దా?
You see mister Gupta the professor కాదు?
నేను ఫోన్ పట్టుకుంటే ఇంతే.
అతను ఆత్మలింగం గురించి ఇండియాలో పరిశోధన చేస్తున్నాడు.
వారం వద్దు, వారాలు అయింది. ఇంకొద్దులు, నిన్ను కాదులే, నిన్ను కాదులే, నిన్ను కాదులే.
ఎన్నో సంవత్సరాలుగా ఆత్మలింగం గురించి పరిశోధన.
ఇచ్చాడా? ఎగ్గో
ఎందరో మనుషులు పంపాను, ఎంతో డబ్బు ఖర్చు పెట్టాను. It's my ambition.
పడుకుంది
I want that mighty power.
పాపం, చాలా చికాకు చేస్తుంది మా చింతలు వచ్చేసి.
ఇప్పుడు శివుడు ఇచ్చిన
సో ఫ్రెండ్స్ బాయ్, ఎందుకంటే మా చింతలు పడుకోబెట్టాలి పాపం, నిద్రకు వచ్చింది, చాలా కావట్లేదు కదా.
ఈ భూమి ఎక్కడో అమ్మైంది.
ఇంకొద్దులు వద్దులు.
ఇప్పుడు కూడా ఆ
సందాకు గడ్డి ఇవ్వాలి, ఇంజక్షన్స్ ఏపీయట్లేదు. ఎందుకంటే ఏపీయకూడదు అంటున్నారు సందులకి, చిన్నపిల్లలకి ఆకే మంచిది అంటున్నారు.
ఆకాశగంగా
ఒకవేళ ఆకు వల్ల కాకపోతే సందాకు ఇంజక్షన్ చేయించారు.
అలా అభిషేకించే గంగాజలాన్ని నేను తాకితే నాకు ఎప్పటికీ చావే ఉండదు.
సందులు అంటే ఏంటిది? బ్లడ్ ఇన్ఫెక్షనే కదా వచ్చేది.
నువ్వు నా వయసే పెరగదు, నా శరీరం భస్మమైపోతుంది.
అమ్మలే అమ్మలే అమ్మ, నువ్వు మమ్మవి, నువ్వు మమ్మవే.
I will be a he-man on this earth forever.
స్నానం కూడా చేయించలేదు ఈరోజు, కొంచెం ఒళ్ళు కూడా వేడిగా ఉంది.
నన్ను మళ్ళీ అలాగే ఆనాటి యంగ్ భాటియాను మర్చిపోతాను.
మా చింతలు ఎప్పుడు నవ్వుకుంటూ ఉంటేనే మాకు హాయిగా ఉంటుంది.
మీరు ఈ కథను నమ్ముతారని.
No, no.
ఇంకొద్దులే. Okay friends, bye.